రాజధాని అమరావతి మహిళలపై అసభ్యంగా మాట్లాడిన సాక్షి టీవీ ఎడిటర్ కెఎన్ రాజుని, కొమ్మినేని శ్రీనివాసరావుని తక్షణమే అరెస్టు చేయాలని ప్రకాశం జిల్లా పొదిలి టీడీపీ తెలుగు మహిళల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. స్థానిక విశ్వనాథపురం సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అమరావతి రాజధానిపై అసభ్యకరంగా మాట్లాడిన వారిని సాక్షి యాజమాన్యం తక్షణమే తొలగించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వారు వెంటనే అరెస్టు చేయాలని కోరారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లా కొద్దూస్, ఇమాంసా, గునుపూడి భాస్కర్, ఓబుల్ రెడ్డి, కాటూరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఘోరాలు ఇతిహాస పురాణాల్లో కూడా స్త్రీలని ఎక్కడైతే కించపరిచారో వాళ్ళు పతనానికి దారితీసినట్టుగా ఇది ఒక నిదర్శనము. ఈరోజు అమరావతి రాజధాని అంటే ఒక దేవాలయం లాంటి పవిత్రమైన దేవాలయం కోసము ఎంతోమంది త్యాగాలు చేసి వారి భూముల్ని వారికి ఇచ్చి మన రాజధాని కోసం నిలబడటం కోసము వచ్చిన మహిళల్ని ఈ విధంగా కించపరచడం చాలా బాధాకరము. అసలు అది మాట వినాలంటేనే చాలా ఘోరంగా ఉంది. వాళ్ళిద్దరినీ కఠినంగా శిక్షించి వారిని వెంటనే ఆ పేపర్ను కూడా సస్పెండ్ చేయాలి. ఇటువంటి మాటలు అసలు ఎందుకు వస్తాయి? ఒక మహిళని మన భారతదేశంలో పుణ్యభూమి, మన భారతదేశంలో పుట్టి ఈ మహిళల్ని కించపరచడం అనేది చాలా దారుణము. ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారనేసి మన ఇతిహాస పురాణాల్లో చెప్తున్నారు. కానీ ఇంకా ఈ కలియుగంలో ఇటువంటి దుర్మార్గులు ఎన్ని విన్నా కూడా వాళ్ళకు బుద్ధి రావట్లేదు. కనీసం ఇవి చూసైనా మహిళలు కించపరిచినందుకు వాళ్ళు కుళ్ళి కృషించి సావాలని కోరుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో మహిళల్ని ఎంత నీచాతి నీచంగా వర్ణించారంటే కడుపు మండిపోతుంది. అట్టాటి వెధవలు ఇంతమంది గతంలో ఒక భారతి గారిని ఏదో కామెంట్ చేశారని చెప్పి ఊరు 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 తిరిగి అతను ఎక్కడున్నాడు పట్టుకొని మన గవర్నమెంట్ అతన్ని అరెస్ట్ చేసింది. ఇప్పుడు మన మహిళల్ని అంటే మన రాజధాని కోసం పోరాటం చేసినటువంటి మహిళల్ని ఎంత నీచంగా మాట్లాడారంటే అట్లాంటి వ్యక్తుల్ని ఇంకా అరెస్ట్ చేయకుండా మా చేత ధర్నాలు చేపించడం చాలా అవమానకరంగా ఉంది. గవర్నమెంట్ వెంటనే చర్య తీసుకొని శ్రీనివాసరావు గారిని, కృష్ణరాజు గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి మా మనోభావాలను దెబ్బతినకుండా చేయాలని చెప్పి నేను గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అమరావతి కోసము నాలుగు సంవత్సరాలు కష్టపడి వాళ్ళు తిండి తినక ఎండకి వానకి తడిచి ఎంతో పోరాటం చేసినటువంటి ఆడవాళ్ళని పట్టుకొని ఆ విధంగా మాట్లాడటం చాలా దారుణం. నా నా నోటితో ఆ మాట నేను చెప్పలేను. కానీ వాళ్ళు చేసిన త్యాగం ముందు ఇతరు అన్న మాటలు చూస్తుంటే మా అందరికీ ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాధ కలుగుతుంది. కాబట్టి ఇతని మీద వాళ్ళిద్దరి మీద కూడా చర్య తీసుకోవాలని భారతి గారు కూడా దీనికి స్పందించి వాళ్ళ ఛానల్లో వచ్చినటువంటి దానికి ఖండన ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆమె కూడా ఒక మహిళే, ఆమె కూడా అమరావతిలోనే ఉంది కాబట్టి అది కూడా ఆమెకి కూడా ఆపదిస్తుంది. వాళ్ళు చెప్పిన మాటలు కూడా అందులో ఒక భాగం కూడా అవుద్దామే. అందువల్ల ఆమెకి కూడా కొంచెం మనిషి అర్థం చేసుకొని ఆ సాక్షి ఛానల్లో జరిగినటువంటి ఈ ఈ ఇంటర్వ్యూని ఖండించి ఆమె కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. గవర్నమెంట్.